శ్రీనివాస్ పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం జెడ్పీహెచ్ స్కూల్ నందు డాక్టర్ ఆర్ శ్రీనివాస్ ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి మరియు ఐసిడిఎస్ సూపర్వైజర్లు వనజ పరిమళ ఆధ్వర్యంలో జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా డాక్టర్ ఆర్ శ్రీనివాస్ మాట్లాడుతూ జాతీయ బాలికా దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున నిర్వహించుకుంటారు. రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన బేటీ బచావో బేటీ పడావో జాతీయ బాలికా దినోత్సవం ప్రాముఖ్యత, లింగ అసమానత, విద్యకు పరిమిత ప్రాప్యత, అధిక డ్రాప్అవుట్ రేట్లు, బాల్య వివాహాలు, లింగ ఆధారిత హింస కొనసాగుతున్న దేశంలో ఈ చొరవ చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. జాతీయ బాలికల దినోత్సవం వివక్షను ఎదుర్కోవాల్సిన ఆవశ్యకతపై అవగాహన కల్పిస్తూ బాలికలు ఎదుర్కొంటున్న ప్రత్యేక సవాళ్లను ఎత్తి చూపడానికి ప్రయత్నిస్తుంది. ఆరోగ్యం, విద్య, మొత్తం శ్రేయస్సుపై వారి హక్కుల కోసం ఈ దినోత్సవం వాదిస్తోంది. ప్రతి ఆడపిల్లను పోషించే, మద్దతు ఇచ్చే మరింత సమ్మిళిత సమాజాన్ని పెంపొందించడానికి కృషి చేస్తుందని డాక్టర్ ఆర్ శ్రీనివాస్ తెలియపరిచారు. పరిమళ వనజ గారు మాట్లాడుతూ ఆడపిల్లలను చదివిద్దాం, ఆడపిల్లను రక్షిద్దామని తెలియపరిచారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి శాంతి మాట్లాడుతూ ఆడపిల్లలను అందరినీ చదివించాలని తెలియపరిచారు. ముందుగా విద్యార్థినుల చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది మరియు ర్యాలీ చేయడం జరిగింది. కార్యక్రమంలో మహిళా పోలీసులు మౌనిక, సుజాత, కిషోర బాలికలు, బెల్లంకొండ మండలంలోని అంగన్వాడీ వర్కర్స్ అందరూ, నాగేంద్రం, పార్వతి, ఆయుష్ సిబ్బంది వెంకట్రామయ్య, విద్యార్థినులు పాల్గొన్నారు.
చేస్తుంది. అందువలనే ప్రతిజ్ఞ చేస్తున్నా, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగటానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా వ్యతిరేకించి మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను. మరియు బాల్య వివాహం రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.